నమస్తే, welcome to TV49 News. Rayavaram మండలం పసలపూడి చిన్నలోవ ఆలయ ప్రాంగణంలో రామచంద్రాపురం నియోజకవర్గ ప్రముఖ రాజకీయ నాయకుడు గుత్తుల సూర్యనారాయణ బాబు అనుచరులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశంనకు నియోజకవర్గంలో వివిధ గ్రామాల నుండి గుత్తులు వర్గీయులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. 3 దశాబ్దాలుగా ఏ అధికార పదవి లేకున్నా రామచంద్రాపురం పట్టణంలో నివాసముంటూ తన వద్దకు ఎవరు ఏ సమస్యతో వచ్చినా వెంటనే స్పందించే గుత్తుల సూర్యనారాయణ బాబు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఖాయమని అతని వర్గీయులు మీడియాకు తెలిపారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా గుత్తుల పేరు పరిగణలోకి ఉందని అన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, వెంకటేశ్వరరావులతో గుత్తుల సూర్యనారాయణ బాబుకు ఉన్న పరిచయంతో ఇప్పటికే వాళ్ళని కలవడం జరిగిందని తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల పొత్తు కుదరకముందే రామచంద్రాపురం నియోజకవర్గం బీజేపీ పార్టీ అభ్యర్థిత్వానికి ఆ పార్టీ అధినేతల నుండి హామీ పొందారని వివరించారు. రామచంద్రాపురం నియోజకవర్గ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఆశించి కొందరు ఆశావహులు ఇటీవల టీడీపీ, జనసేన పార్టీలలో చేరడం జరిగిందని, వాళ్ళు పార్టీ టికెట్ రాకపోయినా ఓడినా మరల రామచంద్రాపురం నియోజకవర్గంలో వాళ్ల ఉనికి కనపడదని గుత్తుల వర్గీయులు విమర్శించారు. ఏప్రిల్ నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో 3 దశాబ్దాల నిరీక్షణకు తెరపడుతుందని ఆశాభావంతో గుత్తుల వర్గీయులు ఆదివారం అమావాస్య కావడంతో తలుపులమ్మ వారికి మొక్కులు తీర్చుకున్నారు.
నా పేరు గోవిందరాజుని, నేను ఎక్స్ సర్పంచ్ని. 1993 నుంచి గుత్తుల సూర్యనారాయణ బాబు గారితో ఉండడం జరిగింది. 93లో ఈయన రామచంద్రపురం నియోజకవర్గంలో గుత్తుల సూర్యనారాయణ బాబు గారు ప్రవేశించారు. ఇంకా సంవత్సరం ఎలక్షన్ ఉండగా రావడం జరిగింది. 94 ఎలక్షన్లో 30,300 ఓట్లు పైసలకు ఈయన రావడం జరిగింది. బోస్ గారు సూర్యనారాయణ బాబు గారు నగ్గేస్తున్నారని సచివాలయంలో బోస్ గారిని కొడేయారు, గుళ్ళో పెడేయారు అని అసత్య ప్రసారం చేసి సూర్యనారాయణ బాబుని 2 గంటల నుంచి అలా సూర్యనారాయణ బాబు తగ్గిపోవడం, ఓటేయకండి అతనికి, బోస్ గారికి ఓటేయండి అని వాళ్ళ జనాలు అన్ని దిక్కులు తిరిగి బూతుల దగ్గర తిరిగి సూర్యనారాయణ బాబుకి ఓటేయకండి అని చెప్పడం జరిగింది. అదే టైంలో సూర్యనారాయణ బాబు గారు అట్లీస్ట్ 1500 ఓట్లు ఓడిపోవడంతో జరిగింది. బోస్ గారు 26,000తో ఆగిపోయారు అంతే. ఆ రోజు నాకు సూర్యనారాయణ బాబు గారు మళ్ళీ 2 ఎలక్షన్ 99 ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వలేకపోయినా సరే 27,000 పైసలు ఓట్లు రావడం జరిగింది. అప్పుడు కూడా బోస్ గారు మూడో ప్లేస్ లో ఉండడం జరిగింది. అధికార పార్టీ నాయకులు అందరూ కూడా ఉండి మూడో స్థానంలో ఉండడం జరిగింది. 2000 ఎలక్షన్ 4 ఎలక్షన్ వచ్చినప్పటికి గుత్తుల సూర్యనారాయణ బాబు గారు పోటీ చేస్తే నేను ఇంకెప్పుడు మూడో స్థానంలో ఉంటాను తప్ప ఎప్పటికీ నగ్గలాను, నేను ఆయన తగ్గించైనా కానీ నేను నగ్గలను అని జిల్లా నాయకులు చెట్టుపల్లి సంఘాలు అందరి దగ్గర తిరిగి మళ్ళీ ఎప్పుడు 2004 తర్వాత ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే నేను పోటీ చేయను అని ఒక 100 రూపాయల అగ్రిమెంట్ జిల్లా నాయకులు అందరూ రాయడం జరగడం. మళ్ళీ 2009లో ఆయన మంత్రి హోదాలో ఉండి డబ్బు అహంకారంతో అన్ని మళ్ళీ దాని ఒప్పందాన్ని తొలగించి నేను పోటీలో బాగున్నాను అనేసి పోటీ చేయడం జరిగింది 2004 తర్వాత.
అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో నాన్ లోకల్కి ఎప్పుడు టికెట్లు ఇస్తున్నారు అంటే లోకల్ ఎవరు లేరా? అదే పద్ధతిలో కురుపూడి సూర్యనారాయణరావు గారికి 89లో టికెట్ ఇచ్చారు. ఆయన్ని గోదావరిలో కూడా నగ్గిన ఓడిపోయిన పోతాడు అని ఓడించి పంపించారు జనం. 94 పందలపాక గుత్తుల సూర్యనారాయణ బాబు గారు నగ్గిన ఓడిపోయినా పోతారని జనం అసత్య ప్రసారాలు చేయడం వల్ల ఈ బోస్కర్ పెట్రోల్ వల్ల ఓడిపోవడం జరిగింది. కానీ అందరి నాయకుల్లాగా ఈయన వెళ్ళిపోలేదు. 31 సంవత్సరం నుంచి కూడా నియోజకవర్గంలోనే కనిపెట్టుకుని అలా ఉన్నారు, మంచికి చెడ్డకి అందరికి వస్తూ. అదేవిధంగా 2004లో పంపలర్జునరావుకి వైజాగ్ నుంచి వచ్చిన టికెట్ ఇస్తే 3000 కొంత ఆగిపోయింది. 250 సీట్లు పైసలకి తగ్గినాయి ఉమ్మడి రాష్ట్రంలో. అయినా ఉత్తి 3000 కొంత ఆగిపోవడం జరిగింది. అలాగే 2004లో అలా జరిగింది. 2012 బై ఎలక్షన్ లో చిక్కాల రామచంద్రరావు గారికి 5 సార్లు నగ్గిర 3 సార్లు మంత్రి చేసిన ఆయనకి 5500 ఓట్లతో ఆయన్ని అక్కడ ఆపేయడం జరిగింది. ఈ రోజు 2019 ఎన్నికల్లో ఒక నాయకుడు వస్తే జనసేన పార్టీ సీలక వల్ల ఇంకోటి వల్ల లేకపోతే పలానా ఆయన తగ్గ మనిషి అని ఒకసారి తగ్గించడం జరిగింది. కానీ ఆయన పదవ పరిపాలన చూసిన తర్వాత నాన్ లోకల్కి ఎవరికి కూడా చైనాకి ఇష్టపడడం లేదు. రామచంద్రపురం నియోజకవర్గాలు ఎవరు వచ్చినా సరే ఓడించి పంపిస్తామని చెప్తున్నారు. మీకు జనసేన పార్టీ నగ్గాలన్నా టీడీపీ పార్టీ నగ్గాలన్నా పొత్తులో బీజేపీకి వెళ్ళినా మీకు ఇక్కడ నగ్గాలంటే గుత్తుల సూర్యనారాయణ బాబు గారికి 30 సంవత్సరాల నుంచి ఓటాడికే అర్హత అతను ఒక్కడికే ఉంది. నాన్ లోకల్ నుంచి ఎవరు వచ్చినా పార్టీ మాత్రం వదులుకోవచ్చు మీరు. ఈసారి గుత్తుల సూర్యనారాయణ బాబు గారికి ఓటిస్తే అన్ని కులాల్లో కూడా, ఎందుకంటే ఇంతకుముందు ఎక్కడబల నాయకుడు అసిరిబాబు నాయకుడు ఉండేవారు. వీళ్ళిద్దరు మయంగా ఈయన మయంగా మేడేసేవారు. నేను ఈయనకైతే ఆయన నగ్గెత్తాడు, ఆయన చేస్తే ఈయన నగ్గెత్తాడని ఈయన బలిపోషణ చేసేవారు. ఈ రోజు ఒక నాయకుడు మండపేటలో పోటీ చేయడం జరుగుతుంది. ఆయన కూడా సూర్యబాబు ఓటు అయిపోయిందని చెప్పడానికి కూడా సరిపోడాయన. ఎందుకంటే మేము అందరం కూడా ఆయనకు ఉపయోగపడ్డాం ఎక్కడ ఆయనకి. అది ఇప్పుడు త్రిమూర్తి ఇప్పుడు గుత్తుల సూర్యబాబు టికెట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు కలిసి మీరు 3 పార్టీలో ఏ టికెట్ ఇచ్చినా మొత్తం నియోజకవర్గం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని అందరం మేము పేర్కొంటున్నాం.